మీరు ఎవరో చెప్పారు మీ డిస్కషన్లోకి వచ్చిన వాళ్ళు, మీరు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తారట, నైన్ టెన్ సంథింగ్ స్టార్ట్ చేస్తే ఇంక అసలు ఒక్క వన్ సెకండ్ కూడా గ్యాప్ ఉండదట, డిస్కస్ చేస్తూనే ఉంటారంట.
అవును, సిక్స్ ప్యాకప్.
సిక్స్ అయితే షట్ డౌన్, కానీ సిక్స్ వరకు మాత్రం రక్తాలు కారిపోతాయి, బ్లడ్ వస్తుంది.
అవును
ఆయన అసలు ఒక్క ఒక్క సెకండ్ కూడా వదలరు, మాట్లాడుతూనే ఉంటారు, ఆయన చెప్తూనే ఉంటారు, మాట్లాడుతుంటారు, చెప్తూనే ఉంటారు.
అవును,
మనం కొంచెం ఊపిరి పీల్చుకుందామంటే ఇంత టైం ఉండదు. సిక్స్ తర్వాత షట్ డౌన్, సిక్స్ తర్వాత తర్వాత మీరు పార్టీకి వెళ్ళారట, తీసుకున్న అందరూ వెంటనే పార్టీ స్టార్ట్ అవుతుంది. సిక్స్ తర్వాత పార్టీ స్టార్ట్ అవుద్ది.
సిక్స్ తర్వాత
ఈ లోపల అబ్బాయి వచ్చి సార్ నేను చెప్పొద్దు సార్, ఇందాక అనుకున్నాను కదా అని చెప్పుతుంటే
ఇప్పుడు ఇప్పుడు అన్నీ మాట్లాడుతుంది చెప్తా,
రేపు మాట్లాడుకుందాం అన్నారంట. మార్నింగ్ మీరు టెన్ ఓ క్లాక్కి మళ్ళీ ఇప్పుడు
మళ్ళీ అక్కడే ఉంటాను.
మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మొత్తం మెటీరియల్తో వచ్చి, అంటే నిన్న డౌట్స్ ఏమున్నాయో మొత్తం మెటీరియల్తో మీరు వచ్చి వచ్చేస్తారట. అంటే ఎప్పుడు రాస్తారంటే మీరు మార్నింగ్ రాసేసుకుంటారా ఎట్లా అంటే
ఏమో back of the mind run అవుతుందో ఏంటో, బట్ నైన్ టు సిక్సే స్క్రిప్ట్ వర్క్ మాత్రం నైన్ టు సిక్స్ ఏదో స్కూల్లో జరుగుతుంది.
రన్ అవుతుంటుంది.
బట్ నైన్ టు సిక్స్ మాత్రం అసలు బీచ్లోనే ఉంటాం, కదలను. ఒకసారి భోజనానికి కూడా వెళ్ళను.
అంత కంపార్ట్మెంట్ ఎలా వచ్చింది సార్? అంటే ఎలా అంటే ఏదైనా చిన్నప్పటి నుంచి మైండ్ సెట్ ఎట్లా ఉందా, ప్రాక్టీస్ చేశారా?
యా,
because అలా డివైడ్ చేశాడు ఇంతవరకు వర్క్ ఇది అని. లేదు మీరు back of the mind party చేసినా కూడా మీకు back of the mind run అవుతుంటుందా?
run అవుతూ ఉంటాయి, డెఫినెట్గా రన్ అవుతుంది.
అది రన్ అవుతుంటుంది మీరు ఎవరితో మాట్లాడినా.
తెలియకుండా ఏదైనా మాట్లాడుతున్నా, ఏ పని చేస్తున్నా బ్యాక్ ఆఫ్ the mind ఏదో రన్ అవుతుంటుంది. బట్ డిస్కషన్ మాత్రం నెక్స్ట్ డేనే చేస్తాం కాబట్టి అప్పుడు చెప్తాం అంతే.
సో అది ఉంటుంది అయితే.
ఉంటుంది డెఫినెట్.